Lord అండి. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి నూతనమైన వాగ్దానాన్ని ఇస్తున్నాడండి. ఈ దినాన్ని చూడలేని వారు చాలామంది ఉన్నారు. అయితే ప్రభు మనల్ని సజీవమైన రెక్కల చాటున భద్రపరిచాడు కదండి. ఎంత మంచి దేవుడు కదా. ఈ దినాన మనకి నూతనమైన దినాన్ని, నూతనమైన వాగ్దానాన్ని ప్రభు మన కొరకు సిద్ధపరిచాడు కదండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎన్ని చెల్లించినా తక్కువే. చదువుకుందాం మనం ఈ దినాన దేవుడు మనకి ఏం వాగ్దానం ఇస్తున్నాడు. యోబు గ్రంథం 36వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నాను. నాతో పాటు కలిసి చదవండి. బైబిల్ గ్రంథం ఉంటే ఓపెన్ చేయండి. మనందరం కలిసి దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును అని దేవుడు ఈ దినాన వాగ్దానం చేస్తున్నాడు. శ్రమపడు వారినంట వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపిస్తాడంట. శ్రమలు రాకుండా ఎవరైనా ఉంటారండి? అందరికీ వస్తాయి శ్రమలు. ఎవరికి తగ్గ శ్రమలు వారికి వస్తాయి. మరి ఎవరికి ఉండే పోరాటం వారికి ఉంటుంది. ప్రతి ఒక్కరూ సమస్యల్లో, ప్రతి ఒక్కరూ శ్రమలలో వారి జీవితము కొనసాగిస్తూ ఉంటారు కదండి. శ్రమలు లేకుండా ఏ మానవుడు ఉండడు కదండి. ప్రతి ఒక్కరికి శ్రమ ఎదురవుతూనే ఉంటుంది. అది ఎలాంటి శ్రమ అయినా కావచ్చు. అయితే ఆ శ్రమలో అంట, ఆ శ్రమ వలన ఆయన విడిపిస్తాడంట. శ్రమలో మనల్ని దేవుడు వదిలిపెట్టడు. శ్రమలో మనల్ని అలా వదిలేసి ఆయన పట్టించుకోకుండా ఉండడండి. దేవుడు శ్రమలో మనకి తోడుగా ఉంటాడు. శ్రమ నుండి మనల్ని విడిపిస్తాడు. అది మన దేవుడు. ఓకేనా? ఇంకా బాధ వలన వారిని విధేయులుగా చేయనంట. ఆ శ్రమ వలన, ఆ బాధ వలన, ఆ శ్రమ నుండి వచ్చే బాధ, ఆ కష్టం వలన దేవుడు ఎలా తయారు చేస్తాడంటే విధేయులుగా తయారు చేస్తాడంట కదండి. కొన్ని శ్రమలు మన మంచికే వస్తాయి. దేవుడు శ్రమ గుండా మనల్ని నడిపిస్తున్నాడంటే ఆ శ్రమలో మనకి ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడని దాని అర్థం. ఒక లెసన్ మనం దాని నుండి నేర్చుకుంటాం. ఎన్నో సంగతులు, ఎన్నో గూఢమైన ఆ సంగతులు మనం నేర్చుకుంటాం. ఎలా ఉండాలి, ఎలాగా దేవునికి దగ్గర అవ్వాలనేది శ్రమలోనే మనము నేర్చుకుంటాం. శ్రమ లేకుండా ఎవరైనా ఉంటారా? శ్రమలోనే కదా దేవునికి మనం ఎక్కువగా ప్రార్థన చేసేది, ఎక్కువగా దేవునికి దగ్గరయ్యేది కదండి. శ్రమ రావడము మన మేలు కొరకే దేవుడు అవన్నీ ఆజ్ఞాపిస్తాడనమాట. అంతేకాక శ్రమ వలన మనల్ని విధేయులుగా చేస్తాడంట దేవుడు. మనము అవిధేయతగా ఉన్నప్పుడు దేవుడు మనకి ఏదో ఒక బాధ పెట్టి, ఏదో కష్టాన్ని పెట్టి, మనం ఎక్కడ తప్పు చేస్తామో, ఎక్కడ దేవుని నుండి దూరమయ్యామో అవన్నీ మనము తెలుసుకునేలాగున మనల్ని ఆ విధేయులుగా చేస్తాడంట. వాటిని ఒప్పుకుని వాటిని విడిచిపెట్టినప్పుడు మళ్ళీ మనము ఆ కన్ఫెషన్ మనలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని విధేయులుగా చేస్తాడంట. అంతేకాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదండి, దేవుడు బాధ నుండి కూడా మనల్ని విడిపిస్తాడు. శ్రమ వలన మనల్ని విధేయులుగా చేస్తాడు, బాధ నుండి మనల్ని తప్పిస్తాడంట కదండి. బైబిల్ గ్రంథంలో భక్తులందరినీ దేవుడు శ్రమల గుండా తోడుకుని వెళ్ళాడు. ఆ శ్రమలో వారికి తోడై ఉంటాడు. మనకి కూడా, మీకు కూడా దేవుడు శ్రమలో మిమ్మల్ని విడిచిపెట్టలేదు. ఆయన దేవుడు మీకు తోడై ఉన్నాడు. శ్రమలో మాకేంటి, దేవుడు మా ప్రార్థన ఆలకించట్లేదా, శ్రమలో దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశారా అనుకుంటూ మీరు ఉండొచ్చు. అయితే దేవుడు విడిచిపెట్టడండి. ఆయన మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు, పరిశోధిస్తూ ఉంటాడు. మనం ఒప్పుకోవాల్సినవి ఒప్పుకోవాలి, విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు మనం విడిచిపెట్టినప్పుడు, ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి విడుదల అనేది ఇస్తాడు. శ్రమలో మనకి కొత్త పాఠాలు నేర్పిస్తాడండి. ఎంత మంచి దేవుడు కదండి మన దేవుడు. ఇరుకులేని విశాల స్థలమునకు ఆయన నిన్ను తోడుకుని పోవును. ఒకవేళ మీరు ఇరుకులో ఉన్నారేమో, మీ పరిస్థితి అంతా కష్టంగా ఉందేమో, ఇరుకుగా ఉందేమో, మీ సమస్య ఎవరికి అర్థం కానట్టుగా ఉందేమో, అయితే దేవుడు ప్రతి సమస్యని, ప్రతి పరిస్థితిని విశాలంగా మార్చే దేవుడు అండి కదండి. ఇంత మంచి దేవుడు మన దేవుడు. ఇరుకు ప్రదేశం నుండి విశాల స్థలంలోనికి నడిపించే దేవుడు. ఇజ్రాయెల్ ప్రజల్ని వారి బానిసత్వం నుండి, వారి కష్టాల నుంచి, వారి బాధల నుంచి దేవుడు విడిపించాడు కదా, విమోచించాడు కదా. విశాల స్థలంలోకి వారిని తోడుకుని వెళ్ళాడు. కనాను దేశంలో వారిని తోడుకుని వెళ్ళాడు. అదేవిధంగా మనల్ని కూడా ఒక మంచి దేశం, మంచి ప్రదేశం, మంచి ఆశీర్వాదంలోకి, మంచి దీవెనలోకి, ఒక మంచి స్థలంలోకి, ఆశీర్వాదకరమైన స్థలంలోకి మనల్ని దేవుడు నడిపిస్తాడంట. ఈరోజు మీరు మీ శ్రమ వలన దిగులు పడుతున్నారేమో, బాధపడుతున్నారేమో, కష్టపడుతున్నారేమో, చింతిస్తున్నారేమో, చింతపడద్దు. దేవుడు మీకు తోడై ఉన్నాడు. ఆయన మిమ్మల్ని విధేయులుగా చేస్తాడంట. దేవుడు మీకు ఆ బాధ నుండి, ఆ కష్టాల నుండి, ఆ శ్రమ నుండి దేవుడు విడిపిస్తాడంట. దేవుడు విశాలమైన స్థలంలోకి మిమ్మల్ని అందరినీ తోడుకుని వెళ్తాడంట. ప్రతిరోజు వాక్యం చదవండి, దేవునికి దగ్గర అవ్వండి. ప్రతిరోజు మనం ఆయనకి దగ్గర అవుతూ ఆయనతో మనం సహవాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు ప్రతి సమస్య నుండి, ప్రతి శ్రమ నుండి మనల్ని విడిపిస్తాడండి. ఈ వాగ్దానాన్ని బట్టి ఎంతమంది సంతోషిస్తున్నారు, ఎంతమంది ఆనందిస్తున్నారు, నాకు కమెంట్ చేయండి. ఈ వాగ్దానం బట్టి ప్రభుని స్తుతిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రం, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో నువ్వు ఎంత మంచి గొప్ప వాగ్దానాన్ని ఇచ్చావు తండ్రి. అవును ప్రభా, శ్రమలో మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదంటున్నావు తండ్రి. శ్రమలో మమ్మల్ని విడిపించే దేవుడుగా ఉన్నావు తండ్రి. అంతేకాక మా బాధల వలన మమ్మల్ని విధేయులుగా చేస్తానంటున్నావు ప్రభా. యేసయ్యా, నీకు స్తోత్రాలు నాయనా. నువ్వు గొప్ప దేవుడు తండ్రి, నీ కార్యాలు గొప్పవి, నీవు మహోన్నతమైన దేవుడు ప్రభా. అలాగే ఇరుకులో నుండి మమ్మల్ని విశాలమైన స్థలంలోనికి నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. శ్రమలో మమ్మల్ని ఎవరు విడిచిపెట్టినా నువ్వు మమ్మల్ని మాత్రం విడవలేదు ప్రభా. విడవని దేవుడుగా, ఎడబాయని దేవుడుగా ఉన్నావు తండ్రి. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి నిన్ను ఎంతగానో స్తుతిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి, గొప్ప మేలుతో నింపండి నాయన. వారి శ్రమలో వారికి తోడైండండి. ఏ బాధలు, ఏ ఇరుకులు, ఏ శ్రమలో కృంగిన వారుగా ఉన్నారో వారిని ఆ బంధకాల నుంచి, ఆ శ్రమల నుంచి, ఆ పరిస్థితి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ఎవరు అనారోగ్యంతో బాధపడుతున్నారో సంపూర్ణమైన స్వస్థత దయచేయండి. ఆర్థిక ఇబ్బందులు, పోరాటంలో ఉన్న వారికి విడుదల దయచేయండి నాయన. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని వారికి పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. అలాగే నేను గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కార్యాల కొరకు ఎదురు చూస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఆత్మ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నానయ్యా. అలాగే ప్రభా, ఈ దినాన్న ఎంతమంది అయితే బర్త్డేస్ జరుపుతున్నారో వారందరి జీవితాల్లో నూతనమైన కార్యాలు జరిగించండి. దయా కిరీటం ధరింపచేయండి. ఎంతమంది నైనా మ్యారేజ్ డే జరుపుకుంటున్నారో వారి జీవితాల్లో కూడా మీరు గొప్ప కార్యాలు జరిగించి, ఆశీర్వదించి, దీవించి నూతనమైన దీవెనలు, ఆశీర్వాదాలు, సమాధానాన్ని ప్రకటించండి. ఈ దినమంతా వారికి తోడండి. ఈ దినమంతా మమ్మల్ని, మా కుటుంబానికి తోడైండండి. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి నీ ఆత్మతో నింపి నీ సాక్షులుగా నిలవబెట్టమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. ఈ వాగ్దానాన్ని ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది షేర్ చేస్తారు, ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో నన్ను కామెంట్ చేయండి నాకు. అలాగే ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి thanks చెప్పండి. అలాగే ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక దినాన్ని మళ్ళీ మనం కలుసుకుందాం. ఈ వాగ్దానాన్ని దేవుడు మీ జీవితంలో నెరవేర్చును గాక. God bless you. Praise the Lord.